నమస్తే మేడం. మేడం, ఇప్పుడున్న యూత్ కి ఒక కన్ఫ్యూజన్ లో ఉన్నారు. ఏంటంటే డేటింగ్ చేసి పెళ్లి చేసుకోవడం బెటరా, అంటే విదేశాల లాగా, అంటే మన దేశం యొక్క సంస్కృతి అది ఇది అంటున్నారు కదా, కానీ సంస్కృతులు అన్ని పక్కన పెట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో డేటింగ్ చేసి పెళ్లి చేసుకోవడం బెటర్ అంటారా, పెళ్లి చేసుకుని డేటింగ్ చేయడం బెటర్ అంటారా?
డేటింగ్ చేసి పెళ్లి చేసుకోవడం బెటర్.
Nowadays అంటే ఇప్పుడున్న ఆఫ్టర్ 4G kids, 3G kids,
ఇప్పుడున్న advanced age ని బట్టి డేటింగ్ చేసి పెళ్లి చేసుకోవడమే బెటర్. ఎందుకంటే అమ్మాయిని అబ్బాయి చదువుతాడు, అబ్బాయిని అమ్మాయి చదువుతుంది. ఈ డేటింగ్ లో ఇష్టమైతే కంటిన్యూ అవుతారు, లేకపోతే కట్ అయిపోతారు.
అందుకేనా విదేశాలన్నీ డెవలప్ అవుతున్నాయి.
మన దేశాన్ని ఇష్టపడుతుంది కదా, ఏ విదేశమైనా గానీ మన దేశ సాంప్రదాయాన్నే కానీ మన దేశ స్త్రీమూర్తులనే కానీ ఇష్టపడుతుంది. అటువంటి దేశ విదేశాలన్నీ మన దేశాన్ని ఇష్టపడుతుందంటే ఈ స్త్రీమూర్తులందరూ ఇప్పుడుంటున్న అమ్మాయిలందరూ ఏం చేస్తున్నారంటే డేటింగ్ చేసి మ్యారేజ్ చేసుకోవడమే బెటర్.
చాలా మంది యూత్ అంటే ఇప్పుడు 90s kids కానీ ఇప్పుడు ప్రజెంట్ చాలా మందికి పెళ్లిళ్ళు కావట్లేదు. యాక్చువల్లీ 90s kids కి ఎందుకంటే వాళ్ళకి క్యాస్ట్ ఫీలింగ్, తర్వాత వచ్చి అమ్మాయిలు ప్యాకేజీలు అడుగుతున్నారంట, 2 లక్షలు 3 లక్షలు కావాలి అని అడుగుతున్నారంట.
ప్యాకేజీలు ఒకటే కాదయ్యో, ఆస్తులు కూడా అడుగుతున్నారు.
సో ఎలా అయితే అలా, అందుకే నేను అడుగుతున్నా డేటింగ్ అనేది బెటరా కాదండి, దీనివల్ల అడగాల్సి వస్తుంది.
అందుకనే వాడుకున్న వాళ్ళు వస్తే పని అయిపోనా?
కాదండి, లేస్తే ప్రతి ఒక్కరు క్యాస్టే కావాలి, పెళ్లి అంటే చాలు క్యాస్ట్ చూస్తున్నారు, మతం చూస్తున్నారు, అన్ని చూస్తున్నారు.
అబ్బాయిని
ఎవరు కూడా అబ్బాయి బుద్ధిమంతుడా కాదా అనేది చూడట్లేదు. సో దానివల్ల పాపం ఇప్పుడున్న ట్రెండ్ లో మన దేశంలో యూత్ అనే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మనం ఏమో ప్రొడక్షన్ ఆపేసాం. ఇప్పుడు ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో పిల్లలు సరిగా పుట్టట్లేదు కూడా అంటున్నారు. సో దీన్ని బట్టి డేటింగ్ చేయడం ఉత్తమమా, డేటింగ్ చేసుకుని పాపకి పిల్లలు పెడతారా లేదా తెలుసుకొని చేయడం బెటరా?
ఏం మాట్లాడుతున్నారా మీరు?
ఏంటి
నరాలు కట్ అయిపోతున్నాయి.
మీరు చెప్పాలి మేడం.
అసలు అలా కాదు, ఇప్పుడు డేటింగ్ చేసి చేసుకోవడమే బెటర్. ఎందుకంటే అబ్బాయిని అమ్మాయి చదువుతుంది, అబ్బాయి అమ్మాయిని అబ్బాయి చదువుతాడు, ఓకే. కానీ ఇక్కడ ఏంటంటే ఇష్టమైతే కలిసి ఉంటారు, కష్టమైనంతో విడిపోతారు. ఇక్కడ ఇద్దరు డేటింగ్ ఇద్దరు చేస్తారు కదా. అమ్మాయి ఒకటేమో దారంగా ముడుచుకొని కూర్చుంటే అబ్బాయి ఏం దారం కట్టుకొని కూర్చోడు కదా, ఇద్దరికి వస్తుంది. అలాగే వాడుకోవడం అనేది కూడా ఇద్దరికి వస్తుంది. ఇప్పుడు అమ్మాయిలు కూడా ఎవరు తక్కువ లేరయ్యా, అబ్బాయిలను పిచ్చ పిచ్చగా వాడుతున్నారు.
డేటింగ్ అంటే ఓకే మేడం, ఇప్పుడు ఏంటి మేడం, డేటింగ్ లో అబ్బాయిలే పెట్టాలా, పైసలు అమ్మాయిలే పెట్టాలా?
అది వాళ్ళ చాయిస్. అమ్మాయిల దగ్గర ఉంటే అమ్మాయి ఒక అబ్బాయిని ఇష్టపడింది అనుకో అమ్మాయి పెట్టుకుంటుంది, అబ్బాయి ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు అనుకో అబ్బాయి పెట్టుకుంటాడు.
చాలా మంది యూత్ బాధపడుతున్నారు మేడం, అబ్బాయిలు ఎంతసేపు డేటింగ్ అన్నా డేటింగ్ చేద్దామంటే మేమే పెట్టాల్సి వస్తుంది ఖర్చులు, మరి అమ్మాయిలు ఏం సపోర్ట్ చేయట్లేదు అన్న అంటున్నారు. మరి దానికోసం
మరి అమ్మాయిలు ఇప్పుడు ఆస్తులు అడుగుతున్నారు, అంతస్తులు అడుగుతున్నారు అంటే డేటింగ్ లో ఖర్చులు అడగరా?
పెళ్లికి పైసలు అడుగుతారు, డేటింగ్కి పైసలు అడుగుతారు, ఎలా మేడం
డేటింగ్ కి పైసలు అడుగుతారు. దేనికైనా సరే పైసాతోనే పరమాత్మ ఉంది. ఇప్పుడు ముడిపడిందే పైసలతోటి.
మరి?
అమ్మాయిల పేరెంట్స్ కూడా అలాగే ఉన్నారు కదా, ఇది నిజమే కదా. అమ్మాయిల పేరెంట్స్ కూడా ఇప్పుడు మనీకే ఇంపార్టెంట్ ఇస్తున్నారు. అబ్బాయి కానీ అబ్బాయి ఫ్యామిలీ కానీ అబ్బాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ దీనికి దేనికి ఇవ్వడం లేదు. కులాల సంగతి దేవుడెరుగా, కానీ ఇక్కడ డబ్బుకే ఇంపార్టెంట్ ఇస్తున్నారు కనుక డేటింగ్ చేసి మ్యారేజ్ చేసుకోవడమే బెటర్. ఎందుకంటే ఈ డేటింగ్ అనేది ఎవరి సరదానైనా తీర్చేసింది.
తీర్చి పక్కన పెట్టింది అనమాట. ఎవరు సార్, అబ్బాయి సరదా తీర్చిద్ది, అమ్మాయి సరదా తీర్చిద్ది. ఇక్కడ ఇద్దరు ఒకరు అండర్స్టాండింగ్ మిస్ అవుతారు, జంప్ అవుతారు. ఈ అబ్బాయి వేరే అమ్మాయిని, ఆ అమ్మాయి వేరే అబ్బాయిని, ఇలా అయిపోయారు అనమాట.
సో మీరు చెప్పినట్టు డేటింగ్ చేసి పెళ్లి చేసుకో.